కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కరెక్ట్గా నెల రోజులైంది. నెల రోజుల్లో జరగని దాడులు లేవు, జరగని అత్యాచారాలు లేవు, జరగని ఆకృత్యాలు లేవు, జరగని దౌర్జన్యాలు లేవు. మామూలుగా కాదులేండి. సాక్షాత్తు హోంశాఖ మంత్రి నియోజకవర్గంలో 9వ తరగతి బాలికను ప్రేమ పేరుతో వేధించి చంపేసిన కనీసం ఆ బాలికను, బాలిక కుటుంబాన్ని పరామర్శించే తీరిక ఓపిక కూడా లేదు హోమ్ మినిస్టర్ గారికి. ఆ చంపేసిన వాడిని పట్టుకునేకి పోలీసులు పోస్టర్లు వేశారు. అచూకీ చెప్పండి 50,000 ఇస్తాం, అచూకీ చెప్పండి 1,00,000 రూపాయలు ఇస్తామని. వాడిని పట్టుకోలేక చివరికి వాడి శవమై తెలియండి. ఆడ ఆత్మహత్య చేసుకొని వచ్చిందట. ఆత్మహత్య చేసుకోని అయిందట వాడు. మరోవైపు కర్నూలు ముచ్చుమర్రి 5వ తరగతి బాలిక నిన్నంతా బ్రేకింగ్లే, గ్యాంగ్ రేప్ చేసి ఆ పాపను చంపేశారు అని. ఆ తర్వాత ఎస్పీ దగ్గర నుంచి ప్రాథమిక సమాచారం అలా ఉంది, బట్ ఆ బాలిక మృతదేహం దొరికిన తర్వాతనే అన్ని వివరాలు చెబుతాము అని ఎస్పీ చెప్పారు. సో మీడియా కూడా మైట్ బి దాని మీద సైలెంట్ ఉంది. మీడియా అంటే ఏముంది, 70% టీడీపీ అధికారిక సొంత మీడియా, మిగిలిన 30% వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. నువ్వు పట్టించుకునే ఒకరిద్దరు ఎవరు పట్టించుకోవాలి, ఎవరు వాళ్ళ ఘోష ఎవరు వినాలి? ఆ ఆదివారం తప్పిపోయింది ఆ పాప, 5వ తరగతి చదివే పాప ఆదివారం తప్పిపోయింది. నిన్న వాళ్ళు దొరికారు. ఆ పాపను గోనె సంచులు తుడిచి రాళ్ళుగానేసి ఆ ఏమంటారు మళ్ళీ అందులో పడేశారు కాలువలో. అదేమో పెద్దది, యాడికి కొట్టకపోయారో తెలియదు. పోలీసులు నిన్న నుంచి చెబుతున్నారు, అచూకి లేదు ఏం లేదు, అచూకి లేదు ఏమీ లేదు. పూర్తి ఆ పాప మృతదేహం దొరికేంత వరకు మేమేం వివరాలు చెప్పలేము అంటాడు ఎస్పీ. అయిపోయి ఇంకో 2 రోజులు వెళ్తే పాప దొరకకపోతే ఇంకా ఏం జరిగిందనేది బయట ప్రపంచానికి తెలియక్కర్లేదు. ఆ పాపను ఆ పాప కుటుంబాన్ని పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు. పాపం ఏం పట్టించుకోవాలి, వాళ్ళు ఏం చేస్తారు? కూలోళ్ళు వాళ్ళు ఏం పట్టించుకుంటారు? ఏదో పాప నిరుపేదలు, వాళ్ళ గురించి పట్టించుకుంటే ఏంది, పట్టించుకోకపోతే ఏంది? మరి పాపను గోని సంచులు కూల్చి దాన్ని చంపేయాల్సిన అవసరం ఏమొచ్చింటది? మినిమం మోటో అయితే ఉండాలి కదా, మినిమం మోటో అయితే ఉండాలి కదా. ఆ మోటో ఏందని చెప్పని కూడా ఎస్పీ లేదు లేదు మృతదేహం దొరికేంతవరకు మేమేం చెప్పము అంటాడు. ఇంకా అట్లుంది పరిస్థితి. ఏదో ఒకటి కానివ్వండి, ఎవరు ఎవరు మొత్తుకొని ఎవరు ఘోషిస్తే ఎవరికేం అవసరం ఉంది అదంతా? ఎవరికి ఘోషిస్తే ఎవరికి అవసరం ఉంది, ఎవరికి కావాలి ఇవన్నీ? అందరూ చాలా బిజీగా ఉన్నారు. ఇటువంటివన్నీ కనుక వాళ్ళ చాలా చిన్న విషయాలు. ప్రజలు చాలా ఎదిగిపోయినారు అబ్బా. ఎవడో నాలాంటి పిచ్చోడు ఊరికే ఘోషించుకుంటూ కూర్చోవాలి.